అండి, welcome to my channel Deepa official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన ఇంట్లో ఇప్పుడు జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి పనికి రాకుండా అయిపోతాయి కదా మా జెంట్స్వి. సో అవి ఏం చేయాలంటే ఇంకా ఇంట్లోనే మనం డోర్ మ్యాట్స్ ఈజీగా కుట్టుకోవచ్చు జీన్స్ ప్యాంట్స్తోనే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ రెండు కాళ్ళు అంటే కట్ చేస్తున్నాను, అంటే కాలు కదండి, క్లాత్ కట్ చేస్తున్నాను. అవి కాలు సైజ్ ఏముందో అది కట్ చేసేసుకొని జాయింట్స్ అలా తీసేసుకొని, సో ఏంటంటే వీడియో స్పీడ్ పెట్టానండి, చాలా లెంత్ వీడియో అనమాట, అందుకే స్పీడ్ పెట్టేశాను. సో నేను అట్లా రెండు ముక్కలు కట్ చేసేసుకున్నాను. అందులో ఒక్క జాయింటే తీసేసి నేను డోర్ మ్యాట్ తయారు చేశాను అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, ఎందుకంటే మన ఇంట్లో ఉన్న ఏ క్లాత్లైనా వేస్ట్గా పడేయకుండా ఇలా కాటన్ క్లాత్లు అయితే బాగా యూజ్ అవుతాయి డోర్ మ్యాట్స్కి. జీన్స్ ఏంటంటే అంటే మన వాటర్ని బాగా పీల్ చేసుకుంటుంది కాబట్టి జీన్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది జీన్ ప్యాంట్ అనేది. సో ఆ క్లాత్ బాగా పనిచేస్తుంది డోర్ మ్యాట్కి, స్టిఫ్గా కూడా ఉంటాయి. నేను ఏం చేశానంటే జీన్ ప్యాంట్ ఒక క్లాత్ ముక్క తీసుకొని దాన్ని మన డోర్ మ్యాట్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు మనం కట్ చేసుకోవాలి నీట్గా. దాని తర్వాతకి మన ఇంట్లో ఉన్న పాత నైటీలు కానీ ఏమున్నా కాటన్ టైప్లో ఏమున్నా తీసుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ లావుగా పెడితే మిషన్ అనేది నడవదు, సూది ఇరిగిపోతుంది. సో నేనేం చేశానంటే నాలుగు ముక్కలు పలచగా పెట్టేశానండి. ఇంకా దానికి అటువైపులు ఇటువైపులు నైటీలు పెట్టేశాను, నైటీ క్లాతులు కట్ చేసుకొని. ఇంకా అలా బాగుంటుంది కదా, నీట్గా ఉంటుంది కదా, ఎందుకంటే ముడతలు వచ్చింది కాబట్టి. అలానే మనం డోర్ మ్యాట్ కూడా ఐరన్ చేసి డోర్ మ్యాట్లు కుట్టలేనని నేను ఏం చేశాను, ఇంకా క్లాత్కి పైన ఫినిషింగ్ కోసం ఇంకా వేరే క్లాత్ పెడదామని ఆలోచిస్తున్నాను. అంతలో మా పాపది ఫ్రాక్ ఉందండి, అది కూడా నేను కుట్టింది, అది చాలా రోజులు అయింది వేసేసుకుంది, ఇంక పక్కన పడేసిందని నేను పింక్ కలరు చాలా థిక్గా కనిపిస్తుంది కాబట్టి డోర్ ముందు అందంగా ఉంటుంది, నేను పింక్ క్లాత్ కట్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే ఇంట్లో పాత నైటీలు ఏమున్నా ఇట్లానే చక్కగా డోర్ మ్యాట్స్ కుట్టుకోండి, ఎందుకంటే డోర్ మ్యాట్స్ కుట్టి పదిహేను నిమిషాల్లో డోర్ మ్యాట్ రెడీ అయిపోతుంది. చాలా అంటే అంత ఇబ్బంది ఉండదు. నేనైతే ఈజీగా కుట్టేశానండి, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినైతే నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ ఇవ్వండి. ఇంకోటి చూసారా, మా పాప పక్కనే ఉంటుంది అనమాట, నేను ఏ వీడియో చూసినా ఆమె పక్కనే ఉంటుంది. సో ఆమెతో నేను ఆమె అల్లరి పడుతూ నేను ఆ డోర్ మ్యాట్ని కట్ చేస్తున్నా. చూసారా, నేను కట్ చేస్తుంటే పక్కకే వస్తుందన్నమాట, కత్తిరి కూడా తగులుతుందని భయం కూడా లేదు ఆమెకి, అట్లా చేస్తుంది ఆమె. రెడీ అయిపోయిందండి. అన్నీ నీట్గా కట్ చేసుకొని హెచ్చు తగ్గు లేకుండా మొత్తం సమానంగా కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా మనం స్టిచ్చింగ్ మొదలు పెట్టేయాలి. అయిపోయిందంటే దానికి నేను పైపింగ్ కోసం, ఎందుకంటే చుట్టూ పైపింగ్ చేద్దామని గ్రీన్ కలరు బ్లాక్ తీసుకున్నానండి. అది ఎంతవరకు వస్తే అంతవరకు పైపింగ్ చేద్దామని, అంటే సైడ్లు కుడితే చాలా బాగుంటుంది, అంటే లుక్ అనిపిస్తుంది అనమాట. సో నేనైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నానండి.
స్టిచ్చింగ్ అంటే నేను మొత్తం స్టిచ్చింగ్ అంతా పెట్టానండి, మరి అంత వీడియో అయితే మీరు చూడలేరు అనేసి నేను స్పీడ్ పెట్టేస్తాను. అప్పుడే నేను మా పిన్నుతో మాట్లాడుతున్నానండి, మా పిన్నుతో మాట్లాడుకుంటూ నేను స్టిచ్ చేస్తున్నాను. సో డోర్ మ్యాట్ రెడీ అయిపోయిందండి, స్టిచ్చింగ్ అయిపోయింది. బాగుంది కదా, నీట్గా ఉంది కదా. ఇలా ఇంట్లోనే easy గా మనం కుట్టుకోవచ్చండి. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరు చూసినా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇంట్లో easy గా మనం డోర్ మ్యాట్ easy గా రెడీ అయిపోతుంది. అండ్ అది మనం ఇంట్లో చాలా క్లాతులు కూడా ఉంటాయి. సో మన క్లాతుల్ని పెట్టుకొని మన ఇష్టం వచ్చినట్టు మనం డిజైన్ చేసుకోవచ్చు డోర్ మ్యాట్ని. సో బాయ్ అండి.